Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెలలో ప్రారంభించబోయే అన్ని ముఖ్యమైన పథకాలకు సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. డిసెంబర్ నెలలో ముఖ్యంగా 5 ముఖ్యమైన పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు. సో ఈ పథకాల ద్వారా మనకు రైతులకు, మహిళలకు తరల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఏ ఏ పథకాలు ప్రారంభించబోతున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు సపోర్ట్ ఇవ్వకుంటుంది, అలాగే వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలకు అదిరిపోయే శుభవార్తని అయితే ప్రకటించడం జరిగింది. ఈ డిసెంబర్ నెలలో అమలు అయ్యేటువంటి సంక్షేమ పథకాలు అనేది అయితే తెలుసుకుందాము. సో ముఖ్యంగా 5 పథకాలను అయితే మనకు అమలు అయితే చేయబోతున్నారు. అందులో భాగంగా మొదటి పథకం చూసుకుంటే పెన్షన్లకు సంబంధించి అనమాట. సో మనకు ప్రతి నెల ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో ప్రతి నెల ఏంటంటే 1వ తేదీన అయితే కనుక పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ డిసెంబర్ నెలకి ఏంటంటే కనుక ఒక రోజు ముందుగానే, అంటే డిసెంబర్ 1 ఆదివారం కావడంతో నవంబర్ 30వ తేదీనే పెన్షన్ల డబ్బును పంపిణీ చేయాలని చెప్పేసి అయితే కనుక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఒకవేళ నవంబర్ 30వ తేదీ పెన్షన్ తీసుకోలేకపోతే డిసెంబర్ 1 కానీ 2 కానీ అయితే కనుక అందించడం అయితే జరుగుతుంది. అందులో భాగంగానే మనకు 4,000 రూపాయల పెన్షన్లు అయితే ఇస్తారనమాట. ఇది ఒక ముఖ్యమైన అప్డేట్. ఇక తర్వాత చూసుకుంటే ఎవరన్నా పెన్షన్ ఒకవేళ ఆ టైంలో తీసుకోలేకపోతే కనుక, ఒక నెల పెన్షన్ ఏదైనా కారణం చేత తీసుకోలేకపోతే మళ్ళీ నెలలో తీసుకోవచ్చు. ఒకవేళ ఆ నెలలో కూడా తీసుకోకపోతే, అంటే 2 నెలల పాటు తీసుకోకపోతే మూడో నెలలో కూడా పెన్షన్ అనేది అయితే తీసుకోవచ్చు ఒకేసారి. ఒకవేళ 3 నెలల్లో పెన్షన్ అనేది తీసుకోకపోతే కనుక మీ పెన్షన్ అనేది అయితే రద్దు చేస్తారు. ఏ కారణం చేత పెన్షన్ తీసుకోలేదని చెప్పి తగిన కారణాలు అనేది చూపించి తిరిగి మళ్ళీ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేస్తే మళ్ళీ మీకు పెన్షన్ అనేది అయితే కనుక అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ డిసెంబర్ నెలలో మనకు కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ చేస్తామని అయితే చెప్పారనమాట. డేట్ అనేది అయితే అనౌన్స్ చేయలేదు. డిసెంబర్ 2వ వారంలో అలా అయితే కనుక దీన్ని ప్రారంభించే అవకాశం అయితే ఉంది. జనవరిలో కొత్త పెన్షన్లు శాంక్షన్ చేస్తామని అయితే చెప్పారు. సో ప్రతి 6 నెలలకు ఒకసారి కొత్త పెన్షన్లు శాంక్షన్ చేయడం జరుగుతుందని అయితే ఇదివరకు అయితే చెప్పడం జరిగింది. ఇది పెన్షన్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అనమాట. ఇక తర్వాత రెండోది చూసుకున్నట్లయితే కనుక మనకు రేషన్కు సంబంధించి అనమాట. అంటే మనకు ఏపీలో కొత్త రేషన్ కార్డులను అయితే కనుక పంపిణీ చేయడం జరుగుతుంది. సో డిసెంబర్ 2 నుంచి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులను అయితే కనుక తీసుకోవడం జరుగుతుందని అయితే చెప్పడం జరిగింది. అంటే రేషన్ కార్డుల్లో మార్పులు, అంటే ఏదైనా కానీ స్పిల్టు, డివైడ్, తర్వాత వచ్చేసి యాడ్ ఇవి ఉంటాయి కదా. సో అవి అలాగే కొత్తగా పెళ్ళైన వారు అప్లై చేసుకోవడానికి వీలుగా ఆప్షన్లను అయితే ఇవ్వనుంది. పాత కార్డుల స్థానంలో రీడిజైన్ కార్డుల జారీకి చర్యలు తీసుకోవాలని అయితే కనుక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంటే డిసెంబర్ 2 నుంచి అయితే కనుక కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ చేస్తారు. అలాగే మనకి ఏంటంటే కనుక జనవరి నుంచి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులను అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుందన్నమాట.
ఇక అంతేకాకుండా మనకేంటంటే కనుక ఈ యొక్క ఆధార్ ఈకేవైసీ వెరిఫికేషన్ల ద్వారా దేశవ్యాప్తంగా 5.8 కోట్ల నకిలీ రేషన్ కార్డులను తొలగించినట్లు కేంద్రం అయితే కనుక తెలిపిందనమాట. ఈ రకంగా డిసెంబర్ 2 నుంచి ఏంటంటే కనుక మనకు కొత్త రేషన్ కార్డ్స్ అయితే కనుక అంటే అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే కనుక అప్లై అనేది చేసుకోవచ్చు. ఇక రేషన్ పంపిణీలో చూసుకున్నట్లయితే యథావిధిగా మనకి ఏంటంటే కనుక ఒక పర్సన్కి 5 కేజీల చొప్పున బియ్యం అయితే అందిస్తారు. వాటితో పాటు చక్కెర, మనకు కందిపప్పు, అలాగే కొన్ని ప్రాంతాల్లో గోధుమ పిండి, అలాగే కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే కనుక రాగులు, జొన్నలు అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇది రేషన్కు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి అనమాట. ఏపీలో మనకు మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు అయితే జమ చేయనున్నారు. అంటే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక అర్హులైనటువంటి మహిళలకైతే 1500 జమ చేస్తామని ఇదివరకు అయితే చెప్పడం జరిగింది. అంటే కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా ఈ పథకాన్ని అమలు చేస్తామని అయితే చెప్పారనమాట. అందులో భాగంగా చూసుకున్నట్లయితే ఇదివరకు మనకు కాపు నేస్తము, చేయూత, ఈబీసీ నేస్తం పథకాలు ఉండేది కదా, వాటి ప్లేస్లో ఒకే పథకాన్ని ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే కనుక ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకం ద్వారా నెలకు 1500 చొప్పున మనకు అన్ని వర్గాల మహిళలకు SC, ST, BC, minority, OC, BC అన్ని మహిళలకైతే, అన్ని వర్గాల మహిళలకైతే కనుక 18 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారికైతే కనుక ఈ పథకం కింద అయితే కనుక 1500 చొప్పున సంవత్సరానికి మనకు 18,000 రూపాయల వరకు జమ చేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి కూడా బడ్జెట్ కేటాయింపు చేయడం జరిగిందనమాట. అంటే మనకు దాదాపుగా 3,341 కోట్ల బడ్జెట్ కూడా కేటాయింపు చేయడం జరిగింది. సో సంక్రాంతి పండగలోపు పథకాన్ని ప్రారంభిస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. ఆలోపు మనకి ఈ డిసెంబర్ నెలలో అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో డిసెంబర్ 10th తర్వాత ఈ పథకానికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది లేటెస్ట్ అప్డేటు. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే మనకు మహిళలకు సంబంధించి ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం పథకం అనమాట. సో మనకు ఏపీలో మహిళలకైతే కనుక ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు అయితే చేయబోతున్నారు. సో కర్ణాటక, తెలంగాణలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమల్లో ఉందో అదేవిధంగా ఏపీలో కూడా ఈ పథకాన్ని కూటమి ప్రభుత్వం ప్రారంభిస్తుందని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగిందనమాట. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు అంటే కనుక సంక్రాంతి పండుగలోపు ఈ పథకాన్ని ప్రారంభిస్తామని అయితే చెప్పారనమాట. అంతకు ముందుగానే పథకాన్ని అమలు చేయడం జరుగుతుందని అయితే చెప్పారు. సో అందులో భాగంగా చూసుకున్నట్లయితే ఈ డిసెంబర్ నెలలో డిసెంబర్ 15th తర్వాత ఈ పథకాన్ని అమలు చేసేకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని అయితే చెప్తున్నారనమాట. సో మేబీ డిసెంబర్ 15th తర్వాత ఈ పథకాన్ని ఎప్పుడైనా కానీ మనకు అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఏపీలోని మహిళలకైతే ఈ పథకం వర్తింపజేయడం జరుగుతుంది. ఇది మనకు ఉచిత బస్సు ప్రయాణం పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేటు. ఇక దీని తర్వాత చూసుకున్నట్లయితే ఏపీలో ముఖ్యంగా రైతులకు సంబంధించి అనమాట. సో ఏపీలో ప్రతి రైతుకు అర్హులైనటువంటి వారికి అన్నదాత పథకం కింద 20,000 రూపాయలు అనేది అయితే కనుక వారి బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని అయితే చెప్పారు. అంటే మనకు PM Kisan పథకానికి సంబంధించి ఎవరెవరు రైతులు అర్హులై ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క అన్నదాత పథకానికి అయితే కనుక అర్హులైతే అవుతారు. గతంలో మనకు వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ఉండేది, దాని ప్లేస్లో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే కనుక తీసుకొని రావడం జరిగింది. ఈ పథకం ద్వారా అర్హులైనటువంటి రైతుకి సంవత్సరానికి 20,000 జమ చేస్తామన్నారు. సో విడతల వారీగా అయితే జమ చేస్తారు. ఇక మొదటి విడతకు సంబంధించి జనవరిలో డబ్బులు విడుదల చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. సో అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక డిసెంబర్ నెలలో స్టార్ట్ అవుతుందని అయితే చెప్తున్నారనమాట. ఇంకా మనకు పూర్తి స్థాయి అఫీషియల్ అప్డేట్స్ అయితే రావాల్సి ఉంది. డిసెంబర్ నెలలో అప్లికేషన్, దానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు అయితే కనుక విడుదల చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. సో డిసెంబర్ 20 తర్వాత అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అయితే కనుక వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే ఏపీలో తల్లులకు సంబంధించి అనమాట. సో ఏపీలో తల్లికి వందనం పథకం కింద అయితే స్కూల్కు వెళ్ళేటువంటి విద్యార్థులకు ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున, ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది స్కూల్కి వెళ్తున్నట్లయితే వాళ్ళందరికీ 15,000 రూపాయల చొప్పున డబ్బులు జమ చేస్తామని అయితే చెప్పారు. అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, ఈ రకంగా జమ చేస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే ఏంటంటే కనుక మనకు ఈ పథకాన్ని కూడా అయితే ఎప్పుడు అమలు చేస్తారంటే మనకు ఈ డిసెంబర్ నెలలోనే ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు విడుదల చేస్తారని చెప్పి న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఎప్పుడు అనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. మేబీ డిసెంబర్ థర్డ్ వీక్లో అయితే, డిసెంబర్ 20 తర్వాత అయితే కనుక మనకు ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, గైడ్లైన్స్ విడుదల చేసే అవకాశం అయితే ఉంది. మోస్ట్లీ మనకు జనవరిలోనే ప్రారంభిస్తారనమాట. ఎందుకు అంటే మనకు అకాడమిక్ ఇయర్కు సంబంధించి, అంటే ఇయర్కి ఒకసారి కదా డబ్బులు జమ చేసేది. అకాడమిక్ ఇయర్ అనేది అయితే మార్చ్ ఏప్రిల్ కంప్లీట్ అయిపోతుంది. ఆలోపు డబ్బులు జమ చేయాల్సి ఉంటుంది కాబట్టి మనకి జనవరిలోంచి ఎప్పుడైనా కానీ డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. సో డిసెంబర్లో దీనికి సంబంధించి మనకు అఫీషియల్ అప్డేట్స్ అయితే కనుక వస్తాయన్నమాట. సో గతంలో మనకు Ammavodi పథకం అనేది అయితే ఉండింది, దాని ప్లేస్లోనే మనకి ఒక తల్లికి వందనం పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందన్నమాట. ఇవి మనకు కొన్ని పథకాలు ప్రారంభించేటివి, కొన్ని పథకాలకు సంబంధించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనుక. సో పథకాలు అనేది మనకు అమలు కావడానికి కొద్దిగా లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో అప్డేట్స్ అనేది కూడా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్లో తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.